న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం నేను మీ విజయదాస్ కడపలో నిర్వహించిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత గారు మాట్లాడుతూ కడప గడపలో నిర్వహించిన మహానాడు ఇంత సక్సెస్ అవ్వడానికి కడప జిల్లా నాయకుల కృషి వెలకట్టలేనిదంటూ కొనియాడారు మరి తెలుగు ప్రజలు భారతదేశంలోనే ప్రాంతీయ పార్టీల అతిపెద్ద కుటుంబం తెలుగుదేశం కుటుంబం మరి ఆ కుటుంబం కుటుంబం అంతా సంవత్సరానికి ఒకసారి చేసుకునే ఈ మహా పండుగకు తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకతమైన తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే కడపలో గత మూడు రోజులుగా ఎవరు కనీ విని విధంగా రంగరంగ వైభవంగా కడపను పసుపుమయం చేశారు నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది ఎందుకంటే మహానాడు అని ప్రకటించిన రోజు నుంచి ఇక్కడ స్థానిక ఉమ్మడి స్థానిక ఉమ్మడి జిల్లా స్థానిక నాయకులు శాసనసభ్యులు మరి జిల్లా ప్రెసిడెంట్ గారు అదే మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డి గారు మిగతా అందరూ ఏకమై భుజస్కంధాలపై వేసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు వారితో పాటు మీడియా సోదరులకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేస్తాం ఎందుకంటే వారు కూడా ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలన చూశారు మరి ఈ పది సంవత్సరాల పది నెలల పాలన చూశారు మరి ఈ పోగ్రామ్ని విజయవంతం చేయాలని మీరు కూడా పది రోజుల నుంచి సహకరించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మరి చరిత్రలో ఎప్పుడు ఇంత విశాలమైన ప్రాంతం ఇంత పెద్ద ఎత్తున అంటే గతంలో మహానాడు చేసుకుంటాం ఆనవాయిత ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బడిన వర్గాల కోసం పార్టీ పెట్టిన రోజున అప్పటి నుంచి కూడా మనం మహానాడు కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం కానీ కనీవీ ఎరగిన విధంగా ఈరోజు కడపలో ఒక చరిత్ర సృష్టించారు నిజంగా చాలా హ్యాపీగా ఉంది అంతేకాకుండా నేను ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న కడపలో ఈరోజు నాకు మాకు అవకాశం కల్పించిన ఎందుకంటే అందరూ అడిగాం రాయలసీమ శాసనసభ్యులు ఎంపీలు అందరూ మరి జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మేము ఈసారి రాయలసీమలో అవకాశం ఇవ్వని చెప్పి పోలిట్ బ్యూరో సభ్యులు వాసుగారు మిగతా వారు అందరూ అడిగితేనే ఒక పక్క ముఖ్యమంత్రి గారు మరి మన యువగల మాధ లోకేష్ బాబు గారు రాష్ట్ర అధ్యక్షులు కూడా మనకు అవకాశం ఇచ్చారు అవకాశం ఇచ్చినందుకు మేము నిరూపించుకున్నందుకు అందరూ సహకరించారు ఒక పక్క స్టేట్ కమిటీ కూడా కొంతమంది ఒక్కొక్కరు పదమూడు కమిటీలు వేసి ఆ పదమూడు కమిటీలు వారు కూడా ఒక పక్క ఒకరు బీఆర్ రవిచంద్ర గారు కావచ్చు మరి ఎమ్మెల్సీ రాం గోపాల్ రెడ్డి గారు మరి సత్య గారు అదేవిధంగా మరి బీసీ జనార్దన్ రెడ్డి గారు అదే మరి ఇంకా కొంతమంది ఇంపార్టెంట్ రాజుగారు రాజుగారు అయితే వర్షం పడింది ఫస్ట్ డే ఆ వర్షం పడినప్పుడు కూడా వారు అందరూ అక్కడే ఉండి డే అండ్ నైట్ అక్కడే ఉండి మరి మరి రాజుగారు మరి ఎక్స్చే ఇప్పుడు చైర్మన్ పార్కింగ్ కావచ్చు అందరూ ఎవరికి ఏ డిపార్ట్మెంట్ ఏమైతే ఇచ్చామో అందరూ వాళ్ళ భుజస్కంధాలపై వేసుకొని ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు మరి చాలా సంతోషం మరి యువగల మధునేత గారు మనకు ఆరు తీర్మానాలు చేశారు బావి భవిష్యత్ బావి తరాల భవిష్యత్ కోసం ఈరోజు నిన్నటి రోజున తీర్మానాలు కూడా చేయడం చాలా ఆనందంగా ఉంది రాయలసీమ రాయలసీమ నాది నాగడ్డ నా పులిబిడ్డ అని చెప్పుకున్న వాళ్ళు చాలా మంది చూశారు చివరికి రాయలసీమ కదా కడప నాది నా నా అనే భ్రమలో ఉన్నారు ఎలక్షన్ల తర్వాత పదిలో ఏడు సీట్లు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం గెలిచినా ఇంకా అదే భ్రమలో ఉన్నాడు మొన్న నిన్నటి రోజు నుంచి ఆయనకి భ్రమసిమితించి ఏం మాట్లాడుతున్నారో కూడా జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలేదు మరి ఈరోజు రాయలసీమను అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో అప్పుడే అభివృద్ధి జరిగిందన్న విషయం మన అందరికీ తెలుసు ఎందుకంటే ఈరోజు తాగునీరు కావచ్చు సాగునీరు కావచ్చు పరిశ్రమలు కావచ్చు ఏది జరిగినా ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు విద్యా వ్యవస్థలు కావచ్చు అన్నీ జరిగినాయి అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే జరిగాయన్న విషయం కూడా తెలుస్తూ మరి నిన్నటి రోజు కూడా రాయలసీమకు పెద్దపీఠ వేయబోతున్నాం అంటే ఇక్కడ రక్తం ఏరే పారిన చోట ప్రతి ఒక్కరూ కలం పెట్టుకోవాలి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి అన్ని రంగాల్లో ఉండాలి ప్రతి ఒక్కరూ మహే ప్రతి ఒక్కరు ఎంటర్ప్రైనర్ కావాలనేది ముఖ్యమంత్రి గారు లక్ష్యం రాష్ట్రంలో మొట్టమొదటిగా కడప టాపప్ కూడా ఇక్కడి నుంచే మొదలైంది మరి చాలా సంతోషం ఎందుకంటే రాయలసీమలో ఈ పోగ్రామ్ సక్సెస్ కావడం మరి వీరంతా ఎందుకంటే కమలాపురం ఎమ్మెల్యే కావచ్చు కడప ఎమ్మెల్యే కావచ్చు భూపేష్ కావచ్చు మరి అందరూ మన ముఖ్యంగా గారు కావచ్చు అందరూ భుజ స్కంధాలపై వేసుకొని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు మరి రామ్ రెడ్డి గారు మరి భారీ ఎత్తున తరలించి రావడం ఇలా మొత్తం అందరూ మూకుమ్మడిగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు చెప్ తెలియజేసుకుంటూ జై హింద్ జై తెలుగుదేశం